కడియం శ్రీహరి పార్టీ ఫిరాయించి ప్రజాస్వామ్యానికి రాజ్యాంగానికి తూట్లు పొడవడం జరిగింది. ఏమాత్రం మోరల్ వాల్యూస్ గురించి గొప్పగా చెప్పే కడియం శ్రీహరి నైతిక విలువలను మరిచి ఇంకా ఆ పదవిలో కొనసాగుతున్నాడు. ఫిరాయింపుల చట్టం చెప్పేది ఏంటంటే, ఒక పార్టీ నుండి గెలిచినప్పుడు ఆ పార్టీ విధానాలు నచ్చకున్నా, పార్టీ నాయకుడు నచ్చకుంటే ఆ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయాలి, పార్టీ ద్వారా సంక్రమించిన పదవికి రాజీనామా చేయాలి. తర్వాత నువ్వు ఎటైనా పోవచ్చు. నేను అధికార కాంగ్రెస్ పార్టీ దేశంలో రాష్ట్రంలో ఉన్నా కూడా ఆ ప్రాథమిక సభ్యత్వానికి నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని యావత్ తెలంగాణ మొత్తం తిరిగిన గర్వంగా. మరి నువ్వు కూడా గొప్పగా ఒకవేళ కనుక అలాంటి నిర్ణయం కనుక నువ్వు తీసుకొని ఉండేది ఉంటే బేషరతుగా రాజీనామా చేయి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, మళ్ళీ నువ్వు పోటీకి రా, నీ సంగతి ఏందో మేము చూసుకుంటాం. కానీ ఈరోజు అప్రజాస్వామికంగా అణిచివేత కార్యక్రమాలు ప్రజల కోసం కొట్లాడుతుంటే అణిచివేత కార్యాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు మరి నీవు ఏ నైతిక విలువల గురించి మాట్లాడుతున్నావో ఇవాళ నీ కింది అనుచర వర్గాన్ని రెచ్చగొట్టి వాళ్ళు అసలైన కాంగ్రెస్ వాళ్ళు కాదు, నీ అనుచర గరంతో మరి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నావు. తస్మా జాగ్రత్త కడియం శ్రీహరి, రాబోయే రోజుల్లో ఇంకా అడుగు అడుగున నిన్ను వేటాడుతాం. ఎందుకంటే నువ్వు ఉన్నది మా పార్టీకి సంక్రమించిన పదవిలో ఉన్నావు. ఆ పదవి నుంచి వైదొలుగు, నువ్వు ఎక్కడికైనా పో, అప్పుడు రాజకీయాలే మాట్లాడతాం. అప్పటి వరకు వ్యక్తిగతంగా మాట్లాడతాం, అదేవిధంగా రాజకీయాలు మాట్లాడతాం, గణపురం అభివృద్ధి గురించి కూడా మాట్లాడతాం. నిన్ను దించే వరకు మేము వెనకడుగు వేసే ప్రసక్తి లేదని చెప్పేసి హెచ్చరిస్తాం.
ఈ కడియం శ్రీహరి చరిత్ర ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు ఇంట్లో జ్వరంతో పండుకున్నాడంట ఆయనే. జ్వరము ఏడికేళ్ళు వచ్చింది, కేసీఆర్ భయం పట్టుకున్నదా, ఉప ఎన్నికల భయం పట్టుకున్నదా, లేకుంటే నీ ఇంట్లోనే డాక్టర్లు ఉన్నారు, జ్వరం ఎందుకు తగ్గుతలేదు నీకు? నీ మీద జ్వరం వస్తే సానుభూతి కాదు కదా, నీకేమైనా కూడా ఇక్కడ ప్రజలు సానుభూతి చూపించారు. దానికి ప్రధానమైనటువంటి కారణం నేను చెప్తా. 40 ఏళ్ళ నీ రాజకీయ చరిత్ర అని చెప్తున్నావు. నీ 40 ఏళ్ళలో ఈ జిల్లాకి ఏం చేసినావో చెప్పు కడియం శ్రీహరి. విభజించు, పాలించు, అణగదొక్కు, అదే చేసి వాళ్ళ 40 ఏళ్ళు నీ కుటుంబం బతికింది తప్ప, నువ్వు బతికిన తప్ప ఈ ప్రాంతానికి ఏం జరగలే. నువ్వు ఇప్పుడు ఎమ్మెల్యే ఏ పార్టీకి వెళ్ళైనావు, నువ్వు ఏ సింబల్ మీద అయినావు, నువ్వు రాజీనామా చేయి. రాజన్న అడిగిన దాంట్లో తప్పే ఉన్నది, రాజీనామా చేయి నువ్వు. నీకు అదే ఉంటే, నిబద్ధత ఉంటే, నువ్వు నిజాయితీ గల నువ్వైతే 40 ఏళ్ళు ఈ ప్రాంతానికి నువ్వు నీతిగా పనిచేసిన అంటే నీ నీతి నిజాయితీకి కడియం శ్రీహరి తార్కాణం ఈ ఉప ఎన్నికలే. నీ నీతి నిజాయితీకే కాదు, నీ సత్యశీలత కూడా తార్కాణం ఈ ఉప ఎన్నికలే.